హలో అండి, ఇది ఈరోజు నేను చూపించేవైతే మంచి రుచికరమైన అల్లం పికల్ అండి. ఈ వింటర్ సీజన్కు మంచి స్పెషల్ పికల్ అనుకోవాలి. ఇప్పుడు వింటర్లో కూడా అల్లం బాగా దొరుకుతుంది కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఏది ప్రాసెస్ చూపిస్తాను. 1 కేజీ అల్లానికి 150 గ్రామ్స్ చింతపండు అండి. అది నానేసి ఆ వాటర్ మరిగేంత వరకు మరిగించాలండి. తర్వాత ఆవాలు మెంతాలు డ్రై రోస్ట్ చేసుకుని చల్లగా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి అల్లం అండి. అల్లం 3-4 టైమ్స్ బాగా కడిగి దాన్ని చెక్కు తీసి చెక్కు తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఒక అర్ధ గంట బాగా ఆరనిచ్చిన తర్వాత బాళెంలో ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలండి. ఇది చూడండి, చిన్న చిన్న ముక్కలు వేసి బాగా ఆరనివ్వాలి. ఏది తడి ఉండకూడదండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి పికల్ కాబట్టి. బాగా వేయించుకోవాలండి. అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వేసిన తర్వాత చింతపండు బాగా మరిగించుకోవాలండి. ఆ వాటర్ ఉంది కదా, వాటర్ పోయేంత వరకు బాగా మరిగించుకోవాలి. తర్వాత ఆవాలు మెంతాలు పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇది బాగా అప్పుడు అరోమా ఫ్లేవర్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను 1 కేజీ అల్లంని నాలుగు భాగాలుగా చేసుకొని వేయించుకుంటున్నానండి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది కొద్దిగా లెంతీ ప్రొసీజరే. బాగా కలర్ ఫేడ్ అవుతుందండి. అప్పుడే చూడండి, ఈ అల్లానికి ఈ అల్లానికి డిఫరెన్స్ తెలుస్తుంది. బాగా రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ చేసిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలండి. తర్వాత ఇంకొక పోర్షన్ వేసుకొని అదేవిధంగా ఆయిల్ వేసుకుంటూ బాగా రోస్ట్ చేయాలండి. ఈ రోస్ట్ చేసే కొద్దీ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ పికలు మనకి వింటర్ సీజన్లో మంచిదండి, హెల్త్కు చాలా హెల్త్ బెనిఫిషియల్స్ ఉన్నాయి. ఇది సెకండ్ టైం నేను వేయించుకుంటున్నానండి ఆయిల్ వేసి. ఇది వేయించడానికే టైం పడుతుందండి, లెంతీ ప్రొసీజర్. ఈ కడాయిలో వేసి పెట్టుకుంటాను. ఇది వేడిగా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే తర్వాత మిక్సీ తిరగదు. మిక్సీ పట్టుకొని తర్వాత సాల్ట్, ఉప్పు, కారము అన్నీ అదే గిన్నెలో వేసి కలుపుకోవాలండి. అదే విధంగా చూపిస్తాను. ఇది చిన్న జార్లో వేసుకొని మంచిగా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. నీళ్ళు అస్సలు వాడకూడదు, నీళ్ళు వాడకూడదు, ఆయిల్ వాడకూడదు అండి. అదే గోరువెచ్చగా ఉన్నప్పుడే పేస్ట్ చేసుకుంటే ఈ విధంగా పేస్ట్ అవుతుంది. తర్వాత అదే బాణంలో చింతపండు, మెంతి ఆవుల పొడి, ఉప్పు, కారం అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
దీంట్లో నేను కారం వేయలేదు, కారం లాస్ట్కి వేస్తానండి. ఇది బాగా కలుపుకోవాలండి. కలుపుకొని చిన్న చిన్న జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక కడాయిలో నూనె వేసి పోపు పెట్టుకుంటానండి. పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్న నేనైతే పోపులు ఏమి వేయలేదండి. దీనికి ఆప్షనల్ అండి. శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, మిరపకాయలు ఏదైనా వేసుకోవచ్చు. ఆ పోపు చల్లారిన తర్వాత దీంట్లో కారం పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఆ అల్లం పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసి బాగా కలుపుకోవాలండి. దీనికి బెల్లం వేయాలండి మెయిన్. బెల్లం ఏ విధంగా కరిగించుకోవాలంటే, బెల్లం కడాయిలో బెల్లం వేసేసి, ఇది 150 గ్రామ్స్ ఉంటుందండి. బెల్లం వేసేసి దానికి నీళ్లు వేయకూడదండి, ఆయిల్ వేసి మరగనిచ్చాలి బాగా. సిమ్లో పెడితే బాగా మరుగుతుందండి. మరిగిన తర్వాత అదే అల్లం గిన్నెలో వేసి బాగా కలుపుకొని ఒక రోజు ఫుల్ ఊరనిచ్చి తర్వాత మనం ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకోవాలండి. ఈ అల్లం చట్నీని దోశ కానీ, ఇడ్లీ కానీ, చపాతీకి ఏమిటికైనా వాడుకోవచ్చండి, పెరుగన్నం కానీ. తర్వాత ఇది నోరు ఎవరికైనా నోరు చెడి అంటే ఏదైనా జ్వరం వచ్చి నోరు చెడిపోయింది అంటారు కదా, వాళ్ళకు కూడా పెడితే మంచిదండి. మంచిది, వింటర్ సీజన్లో మంచిది. ఈ విధంగా ఎయిర్ టైట్ వేసి.